కొమరంభీం జిల్లా కాకినాడ డివిజన్ సిర్పూర్ టీ టౌన్ సిర్పూర్ శివార్ సర్వే నంబర్ ఐదు వందల ఇరవై నాలుగులో గత ఇరవై సంవత్సరాల క్రితము ఇండ్ల ప్లాట్ కొనుగోలు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా కూలీనాలి చేసుకొని రోజువారీగా బతికేటువంటి జనము. అటువంటి వాళ్ళు పైసా పైసా కూడగట్టుకొని ఈ ప్లాట్స్ అనేటివి కొనుగోలు చేసుకున్నారు. కొంచెం ఆర్థిక పరిస్థితి మెరుగుల మెరుగున ఉన్నోళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. మిగతా అందరూ కూడా మామూలు సాధారణ పేదలు కనుక వాళ్ళు కట్టుకోలేకపోయినారు. వాళ్ళ చుట్టూ వాళ్ళు కంచె వేసుకోవడము లేదా సిమెంట్ పోల్లు వేసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో మార్చిలో స్థానిక తహసీల్దార్ గారు వచ్చి ఇవన్నీ తొలగించాలి, మేము స్వాధీనం చేసుకుంటాము, ఈ భూమి ప్రభుత్వానికి సంబంధించింది అని చెప్పి అని అన్నాడు. ఒకవేళ ప్రభుత్వానికి సంబంధించింది అయితే దీని మీద మూడు పార్టీలు కోర్టులో కొట్లాడుతున్నాయి, ఇది మాదంటే మాది అని చెప్పి. వాస్తవానికి ప్రభుత్వ భూమి అది చాలా విలువైనటువంటి స్థలం. ఈరోజు సిర్పూర్ పట్టణంలో ఆ సెంటర్లో ఉన్నటువంటి స్థలము చాలా కోట్ల విలువైనటువంటి స్థలం. ఈ కొట్లాడేటువంటి వాళ్ళు కూడా ఎక్కడోళ్ళు అని అంటే వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళు. ఒకడు కాకినాడోడు ఉన్నాడు, ఒకడు హైదరాబాద్ వాడు ఉన్నాడు, ఇంకొకడు ఇంకొకడు ఎక్కడోడు ఉన్నాడు. అసలు ఈ ప్రభుత్వ భూములు ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళు దానికి అర్హులవుతారు. కానీ వాళ్ళకి ఎట్లా వచ్చింది, ఒకనికోడు ఎట్లా అమ్ముకున్నాడు, ఈ జనానికి ఎట్లా మీరు అంటే వీళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చూసుకొని నువ్వు ఎంతో కొంత అమ్ముకొని ఈరోజు మళ్ళొచ్చి వాళ్ళని వెళ్ళగొట్టడానికి అధికారుల మీద ప్రెషర్ చేస్తే మీరు వెళ్ళగొడుతున్నారా, లేకుంటే నిజంగా ప్రభుత్వ భూములు అయితే దీని మీద వాళ్ళు కొట్లాడుతున్నప్పుడు మీరు స్వాధీనం చేసుకొని అప్పుడే బోర్డులు ఎందుకు పెట్టలేదు? దాదాపు అందరూ చాలామంది ఇల్లు కట్టుకున్నారు, గ్రామ పంచాయతీల నంబర్లు ఇచ్చిండ్రు. ఆల్రెడీ ఈ నంబర్లు ఆధార్ కార్డు మీద అవే ఇంటి నంబర్లు ఉన్నాయి, ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ ఉన్నది. ఆ రకంగా అన్ని రకాల సౌకర్యాలు పొందుతున్నప్పుడు ఇప్పుడు ఆ భూమి మీరు స్వాధీనం చేసుకుంటామని అంటే అది ఎట్లా సమంజసం అవుతుంది? వీళ్ళందరూ కూడా అర్హులు, వైట్ రేషన్ కార్డు హోల్డర్లు, ఇందిరమ్మ ఇండ్ల గృహాల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు. కనుక మేమేమంటున్నామని అంటే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మీరు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు సత్వరం చొరవ తీసుకొని వాళ్ళ భూముల నుండి వాళ్ళను వెళ్ళగొట్టే ప్రయత్నాలు మానుకొని వాళ్లకు సత్వరమే వాళ్ళు ఎవరైతే ప్లాట్ కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు బాండ్లు సమర్పించిండ్రు. మీరు గతంలో రెండు వేల తొమ్మిదిలో ఇచ్చినటువంటి నోటీసులకు కూడా వాళ్ళు ఇవన్నీ తీసుకుపోయి చెప్తే ఆ రోజున్న తహసీల్దారు సంతృప్తి చెంది అక్కడ మీరు గుడిసెలో ఏదో వేసుకొని ఉన్నారు, భూములు అట్లా ఉంచొద్దని చెప్పి ఆయన కూడా చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక ప్రభుత్వము వెంటనే వీళ్ళకు పట్టాలు మంజూరు చేయాలి. ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి ప్రచారం చేస్తున్నదో ఈ ప్రభుత్వము, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు ఇస్తాము, ఇల్లు కట్టిస్తాము, ప్రభుత్వ భూమి లేకపోతే భూమి కేటాయిస్తామని ఒక దిక్కు ప్రభుత్వం చెప్తా అంటే, ఇదే ప్రభుత్వ అధికారులు అసలు జాగాలు ఉన్న వాళ్ళను ఆ జాగాలకి వెళ్ళి ఎక్కడ కట్టిస్తారు ఇందిరమ్మ ఇల్లు? కనుక వాళ్ళకి అక్కడనే ఉన్న ప్లాట్లకు పట్టాలు మంజూరు చేయాలి, అందులోనే వాళ్ళకి ఇందిరమ్మ గృహాలు మంజూరు చేయాలని చెప్పి తహసీల్దార్ను ఆర్డీఓను, కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వీళ్ళు కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు, భూములు లేనటువంటి వాళ్ళు, నిరుపేదలు, రోజు కూలీ చేసుకొని బతికేటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ కూడా కా- కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. వీళ్ళకి వెంటనే పట్టాలు మంజూరు చేయాలి, దాంట్లోనే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కొమరంభీం జిల్లా.